హలో అండి, అనితాస్ కుకింగ్ స్టైల్కి స్వాగతం. ఈరోజు మనం చేప తలకాయల పులుసు ఎంతో రుచికరంగా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి చేప తలకాయలు. ఈ వీడియో చివరి వరకు చూడండి. చేప తలకాయల పులుసు ఎలా చేస్తున్నానో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలా పెద్ద ముక్కలండి. ఒక తలకాయని 4 ముక్కలు కట్ చేశారు. ఒక్కొక్కటి నా చేతిలో ఎంత పెద్ద ఉన్నాయో చూడండి. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది కదా, చాలా పెద్ద చేప తలకాయ. ఇప్పుడు వీటిని బాగా రుద్ది క్లీన్ చేసుకొని ఉప్పు కారం పెట్టేస్తాను. ఇదిగోండి ఉప్పు కారం పెట్టేశాను. అలాగే చేప తోక 2 ముక్కలు కూడా వేసాను. ఎలాగో పులుసు చేస్తున్నాను కదా, బాగుంటుందని. ఇప్పుడు చేప పులుసుకు కావాల్సిన మసాలా పదార్థాలు చూసేద్దాం. 2 యాలకులు, 3 లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క చిన్నది, కొద్దిగా జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, ఫుల్ స్పూన్ ధనియాలు, అల్లం వెల్లుల్లి ఈక్వల్గా తీసుకున్నాను, 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, అలాగే ఒక టమాటా. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ చేసేద్దాం. ఇదిగోండి అన్నీ మిక్సీలో వేసాను. గిన్నె నిండిపోయిందని టమాటాలు తర్వాత వేస్తానండి. ఒకసారి ఇది తిప్పేసి చేస్తాను. ఇదిగో ఒకసారి తిప్పుకున్నాను కదా, ఇప్పుడు టమాటాలు కలిపి చేసేస్తాను. మసాలా రెడీ అయిపోయిందండి. టమాటాలు ఇందులో చేశాను, లేదు అంటే మనం బయటైనా పోపులోని వేపుకోవచ్చు టమాటా. ఇలా అయితే ఎక్కువ గ్రేవీ వస్తుందని చేశాను. ఇప్పుడు పులుసుకు కావాల్సిన పోపులు ఏంటో చూద్దాం. ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, అలాగే పోపులోనికి ఆవాలు, జీలకర్ర, 100 గ్రాముల చింతపండు నానబెట్టుకున్నాను. నేను బెల్లం కూడా వేస్తున్నానండి. బెల్లం బాగుంటుంది పులుసుకి, అందుకని నేను బెల్లం కూడా వేసుకుంటున్నాను. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి మూకుడు వేసాను. మట్టి మూకుడు పేలుతుంది అంటారని భయపడి నేను ఎప్పుడు చేసినా ఇలాగే ఆయిల్ మూకుడు హీట్ ఎక్కకుండానే చేస్తూ ఉంటాను వంట. ఇప్పుడు కూడా అలాగే చేశానండి. ఇదిగో చేప తలకాయలన్నీ వేపేసాను. ఇప్పుడు పోపులు వేసుకుందాం. ఆవాలు వేగాయి కదా, జీలకర్ర కూడా వేసేద్దాం. ఇప్పుడు పోపులన్నీ వేసేస్తున్నానండి. పోపులన్నీ వేసాను కదా, ఇది వేగిన తర్వాత మసాలా కూడా వేసేస్తాను. పోపులు వేగాయి, మసాలా మొత్తం వేసేస్తున్నాను.
పులుసు ఎక్కువ వస్తుందని కొంచెం ముద్ద కూడా ఎక్కువ వేసానండి. పెద్ద తలకాయలు కదా, అందుకని ఎక్కువ వేసాను. ఇప్పుడు తగినంత ఉప్పు, తగినంత కారం, అలాగే కొద్దిగా పసుపు, ఇవన్నీ వేసుకొని మిడిల్ ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలి. తర్వాత సిమ్ చేయాలండి, మాడిపోద్ది కదా. ఇప్పుడు ఇది అంతా వేగిపోయింది. చింతపండు పులుసు వేసేస్తున్నాను. చింతపండు ఎంత కావాలో అంత వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఇదంతా కలిపేస్తున్నాను. ఇది ఒకసారి కలుపుకొని బెల్లం ముక్క వేద్దాం. బెల్లం ముక్క వేయటం వల్ల పులుపుకి విరుగుడుగా బెల్లం వేస్తే బాగుంటుంది. మీకు ఎంత వేయమో అంటే చిన్న ముక్కైనా వేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ తేడా మీకే తెలుస్తుంది, చేసి చూడండి. ఇప్పుడు ఇది హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికొచ్చిన తర్వాత కొద్దిగా మిడిల్ ఫ్లేమ్లో పెట్టేద్దాం. ఈ పులుసు ఏంటంటే మనకు 5-6 అవర్స్ తర్వాత బాగుంటుంది. ఇదిగోండి, బెల్లం ముక్క కరిగిపోద్ది. పులుసు మరుగుతున్న కొద్ది కరిగిపోద్ది, పర్వాలేదు. ఉదయం చేస్తే సాయంత్రం రాత్రి తినొచ్చు, రాత్రి చేస్తే ఉదయం తినొచ్చు అంటారు కదా. 5-6 అవర్స్ తర్వాత చాలా బాగుంటుంది. ఇదిగోండి, పులుసు మరుగుతుంది. ఇప్పుడు మిడిల్ ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. చూసారా, బెల్లం ముక్క లేదు, కరిగిపోయింది. చిన్న ముక్క అయినా వేయండి, మీకు తేడా ఏంటో తెలుస్తుంది. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను నేను. తర్వాత చేప తలకాయలు కూడా వేసేద్దాం. చేపలు తింటే మంచిదని మనకు అందరికీ తెలుసు కదా. ఒమేగా 3 ఉంటుంది, హార్ట్కు మంచిది, ఆరోగ్యానికి మంచిదని మొన్న ఈ మధ్య వార్తల్లో విన్నానండి. చేప తలకాయల్లో విటమిన్ ఏ కూడా ఉంటుంది, కళ్ళకు మంచిది కదా, అది కూడా విన్నాను నేను. ఇదిగోండి, నేను చేపలన్నీ వేసేసాను. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికొచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసి ఒక 20 మినిట్స్ ఉడికించానండి నేను. ఎందుకంటే పెద్ద తలకాయలు కదా, లోపల నుంచి బాగా ఉడకాలని చెప్పి ఉడికించాను. ఒక 20 నుంచి 25 నిమిషాల వరకు చాలా బాగా వచ్చింది పులుసు. తలకాయలు కూడా బాగా ఉడికి చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇప్పుడు సిమ్ చేసి మూత పెట్టేద్దాం. ఇలా చేస్తే చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి.
చూసారా ఎంత బాగుందో పులుసు, చూడడానికే మనకు నోరూరిపోతుంది, అంతే టేస్ట్గా కూడా ఉందండి. ఇలా పైనుంచి వేయటం వల్ల ఏంటంటే పైనుండి కూడా లోపల నుంచి కూడా పులుసు ముక్కలు ఉడుకుతాయని వేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తానండి. మట్టి ముక్కుడు కదా, ఇంకా ఉడుకుతున్నట్టు ఉంటుంది. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.